హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏంటి ఝాన్సీ ఓపెన్ చేస్తుంది అనుకుంటున్నారా, ఒక బుక్ అండి. సో నేను అయితే చూపిస్తాను. సో ఈ బుక్ చదవాలని ఒక చోట చూశాను, చాలా బాగుందనేసి. సో దాని గురించి అయితే ఈ బుక్ అయితే తెప్పించానండి. ఒక ఆడపిల్ల గురించి ఉంది అనేసి తెలిసి ఎలా ఉంటుంది ఏంటనేది చెప్ తెప్పించాను అనమాట. అమెజాన్ నుంచి తెప్పించాను. సో చూస్తున్నారు కదా, అమెజాన్ ఇండియా బెస్ట్ సెల్లర్ అని కడలి నవల అనమాట. నాకు నవల్స్ చదవడం అంటే చాలా ఇష్టం అండి. అండ్ స్టోరీస్ ఎక్కువగా చదువుతాను అనమాట. ఇప్పుడంటే మొబైల్స్ అట్లా వచ్చాయి కానీ, బట్ నేనైతే చిన్నప్పటి నుంచి కూడా నాకు మనం చదివేదానికన్నా, I mean study కన్నా ఎక్కువగా ఇలాంటివి ఎక్కువ చదువుతుండేదాన్ని. Because నాకు జీన్స్ అని అంటారు కదా, మా నాన్న మా అత్త వీళ్ళ దగ్గర నుంచి వచ్చిందనమాట. మా నాన్న ఏం చేసేవారంటే నవల్స్ ఇలా తెచ్చుకొని చదివేవాళ్ళు. మా అత్త మా నాన్న వాళ్ళ సిస్టర్ అనమాట, తను కూడా తెచ్చుకొని చదువుకుంటుంది. వాళ్ళిద్దరు ఎప్పుడన్నా ఇంటికి వచ్చినప్పుడు, మా నాన్న అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లేదా అత్త మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ముందు బుక్స్ వెతుక్కుంటారనమాట. అన్న నువ్వు ఇది చదివేసావా, నేను ఈ బుక్ తీసుకెళ్తాను, అమ్మాయి నువ్వు ఇది చదివేసావా, నేను ఈ బుక్ తీసుకెళ్తాను, అలా అనమాట. వాళ్ళిద్దరికి ఆ బుక్స్ చదివే అలవాటు ఏదైతే ఉందో వాళ్ళకి బాగా ఉండిందనమాట. బాగా చదువుతారు బుక్స్ అయితే నాకు చాలా కనిపించేవి ఇంట్లో. నాకు అది అలవాటు అయిపోయింది అనమాట. నేను డిగ్రీలో కానీ లేదంటే ఇంటర్లో కానీ, ఇంటర్ కన్నా డిగ్రీలో ఎక్కువ చదివానని చెప్పొచ్చు. అండ్ తర్వాత స్కూల్లో చేసినప్పుడు కానీ ఎప్పుడు నా దగ్గర బుక్స్ ఎక్కువ ఉండే అనమాట. ఇవి మనకి వీక్లీ మ్యాగజైన్స్ ఉంటాయి కదా, అవైనా కానీ లేదంటే ఇలా నవల నవల కానీ మంచి మంచి నవల్స్ ఇట్లా ఇలా ఉన్నాయి కదా. అండ్ రీసెంట్గా నేను అమ్మ డైరీలో కొన్ని పేజీలు రవి గారిది కూడా నేను చదివాను అనమాట. చాలా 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 బాగుంటుందండి. ఎవరైనా చదవకపోతే కంపల్సరిగా చదవండి ఆ బుక్, ఖచ్చితంగా కొనుక్కొని చదవండి. మనకి ఫోన్లో చూసి చదివేదానికన్నా మనం ఇలా బుక్ కొనుక్కొని బుక్ చూస్తూ చదివేది ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడంటే మొబైల్స్ వచ్చేసి అస్సలు కుదరడం లేదు బుక్స్ చదవడం. అండ్ ఈ లైఫ్లో ఈ పనులే సరిపోతున్నాయి, కొంచెం టైం దొరికితే మొబైల్ పట్టుకొని తిరుగుతున్నాం. కానీ ఈ బుక్స్ అనేవి చాలా చాలా, ఇవి చదివితే చాలా మంచిదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా నాన్న వాళ్ళ దగ్గర నుంచి నాకు ఈ అలవాటు అనేది వచ్చిందనమాట. ఇవి నేను బాగా చదువుతాను. ఇప్పటికి కూడా రీసెంట్గా కూడా మా అమ్మ నా దగ్గరికి వచ్చేటప్పుడు వీక్లీ మ్యాగజైన్ తీసుకొచ్చిందండి, నేను చదువుతానని. సో అంత ఇష్టం అనమాట నా బుక్స్ చదవడం అంటే.
ఈ బుక్స్ చదవడం. ఇప్పుడైతే తగ్గిపోయింది అనుకోండి, కానీ అప్పుడప్పుడు ఇలాంటి బుక్స్ నేను రీసెంట్గా చదివాను. అమ్మ డైరీలో కొన్ని పేజీలు చెప్పాను కదా, అది. ఇప్పుడైతే ఈ చిక్లిట్ అనే బుక్ కూడా చాలా బాగుందంట. ఒక ఆడపిల్ల గురించి, తను ఎన్ని సమస్యలున్నా ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి వాటి గురించి ఉన్నదని చెప్పేసి విన్నాను. అందుకని నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. చూద్దాం, చదివి నేను ఖచ్చితంగా ఇది కూడా షేర్ చేసుకుంటాను, ఎలా ఉంది బుక్ అనేసి మీ దగ్గర షేర్ చేసుకుంటాను. అండ్ ఇది నేను తెప్పించుకున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేశాను అనమాట. Thanks అండి, thanks for watching, bye bye.